అన్ని సీజన్స్ ఒకెత్తైతే సీజన్ 9 మరొకెత్తనే చెప్పాలి. ముఖ్యంగా ఈ రోజు వీకెండ్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి ముందుగా తనూజ దగ్గరకు వచ్చి ఆగారు. తనూజ, ఏం ఆడావమ్మా ఈ వారం నీ గేము? నిజంగా నీ గేమ్ కి సెల్యూట్ చేస్తున్నాను. నేను లాస్ట్ వీక్ ఏదైతే నిన్ను మార్చుకోమన్నానో అవన్నీ మార్చుకొని నిజంగా నీ గేమ్ని 100% ఇంప్రూవ్ చేసుకున్నావు. వెల్ డన్ తనూజ అంటూ రెండు చేతులతో హోస్ట్ నాగార్జున చప్పట్లు కొట్టి అభినందించారు తనూజాని. ఏంటి తనూజ, అదృష్టం నీ వెనకాల పరిగెడుతుందా లేకపోతే నువ్వే దురదృష్టం వెనకాల పరిగెడుతున్నావనేది అర్థం కాలేదు. ఏది ఏమైనప్పటికీ కూడా 5 వారాల నుంచి కెప్టెన్ అవ్వాలని ట్రై చేస్తున్నా కొద్దీ నువ్వు కెప్టెన్ ఎందుకు కాలేకపోతున్నావు అనేది నాకు అర్థం కాలేదు అంటే ఈలోగా తనూజ అంటుంది, సార్ గేమ్ పర్ఫెక్ట్ గా ఆడినోళ్ళకే కదా సార్ ఎలాగైనా శత్రువులు పుడుతూ ఉంటారు. సో అలాగే హౌస్ లోనే నాకు ఏదో ఒక వారం ఎవరో ఒకరు శత్రువులుగా మారి నన్ను కెప్టెన్సీ నుంచి తొలగించేస్తున్నారు. కానీ నేను ఈ వారం నన్ను దివ్య ఏదైతే నా విషయంలో కెప్టెన్ రేస్ నుంచి తొలగించిందో అది నిజంగా చాలా బాధ అనిపించింది సార్. ఇన్ని వారాల్లో పోయిన కన్నా ఏదైతే దివ్య నాకు సపోర్ట్ చేస్తానని చెప్పి నన్ను ఎలాగా కెప్టెన్సీ నుంచి తొలగించిందో అది అయితే నేను జీర్ణించుకోలేకపోతున్నానంటూ వీకెండ్ వచ్చిన నాగార్జునకి తెలియచేసింది తనూజ. అయితే నాగార్జున అన్నారు, తనూజ ఒకడు గుర్తుపెట్టుకో, నీ విజయం ముందుంది కాబట్టి నీ శత్రువులు పుడతా ఉంటారు. సో నువ్వు అవేమీ పట్టించుకోకు, ఏదేమైనా సరే నీ గేమ్ అయితే ఆడియన్స్ చూస్తున్నారు అంటూ చెప్పుకొచ్చారు హోస్ట్ నాగార్జున. సో అలాగే తనూజ, నిజంగా నువ్వు ఏదైతే హర్రర్ టాస్క్ జరిగిందో ఆ టాస్క్ లో 5కు 5 వస్తువులు కూడా గెస్ చేసి కరెక్ట్ గా చెప్పావు. కానీ సంజనాని అందులో ప్లాంట్ పేరు తెలియలేక తను నీకు పాయింట్ ఇవ్వలేదు. కానీ నిజంగా చెప్పాలి అంటే 5కు 5 నీకు పాయింట్స్ అంటూ హోస్ట్ నాగార్జున తనూజాన్ని తన బ్రిలియంట్ మైండ్ అంటూ మెచ్చుకున్నారు. ఇక ఇందులో భాగంగానే, అవును తనూజ, నీకు దయ్యాలంటే చాలా భయం కదా, మరి నీ వీడియో లోపలున్న నీ కంటెస్టెంట్స్ కి చూపెడదామా అంటే వద్దు సార్ అంటే బిగ్ బాస్ వీడియో ప్లీజ్ అంటూ తనూజ ఏదైతే టెన్షన్ పడిందో ఆ వీడియోకి కొంచెం మీమ్స్ యాడ్ చేసి మరీ వీడియో వేయడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ తో పాటు బయట ఉన్న ఆడియన్స్ కూడా నవ్వుకున్నారనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే నువ్వు భరణిని నామినేషన్ చేసిన విధానం ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే నేను గేమ్ కోసమే వచ్చానంటూ ఆడియన్స్ లో ఒక ఆసక్తిని పుట్టించావు. ఏది ఏమైనప్పటికీ తనూజ, ఈ వారం నీ గేమ్ 100కి 100 మార్కులు ఇస్తున్నాను, చాలా ఇంప్రూవ్ అయ్యావు, వెరీ నైస్ అంటూ తనూజాన్ని ఆకాశానికి ఎత్తేశారు నాగార్జున. మరి మొత్తానికి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు తనూజాని ఆకాశానికి ఎత్తిన దానిపై మీరు ఏమంటారు? కరెక్ట్ గానే మాట్లాడారా వీకెండ్ వచ్చిన నాగార్జున గారు తనూజ మీద అనేది కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.